నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
వర్ష ప్రభావం ఉన్నప్పటికీ సెప్టెంబర్ నెలలో బొగ్గు ఉత్పత్తిలో చెప్పుకోదగిన స్థాయిలో ఆర్జీవన్లో సాధించగలిగామని సింగరేణి RG1 general manager Lalit Kumar అన్నారు. జీఎం కార్యాలయంలో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ నెలలో నిర్దేశిత లక్ష్యంలో 110% బొగ్గు ఉత్పత్తిని ఆర్జీవన్లో సాధించామని, అలాగే ఈ ఆర్థిక సంవత్సరంలో 6 నెలల కాలంలో నిర్దేశిత లక్ష్యంలో 91% బొగ్గు ఉత్పత్తిని సాధించడం జరిగిందని జీఎం పేర్కొన్నారు. ఈ ప్రెస్ మీట్లో ఆర్జీవన్ సింగరేణి అధికారులు ఎల్ రమేష్, రామ్మోహన్ రావు, రవీందర్ రెడ్డి, రాజన్న, హనుమంతరావు తదితరులు ఉన్నారు.
డెవలప్మెంట్ సెంటర్లో రెండు కొత్త బ్యాచ్లు స్టార్ట్ అయినాయి. అట్లనే గత నెలలో కూడా కిమ్స్కు ఏదైతే మన హైదరాబాద్లో కిమ్స్ హాస్పిటల్ గాను మన సిరిసిల్ల అక్కడికి పంపించి ఆ ట్రైనింగ్ కొంతమంది అమ్మాయిలు వాళ్ళు ట్రైనింగ్ పొందుతున్నారు. ఈ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ పనులు అనుకున్నంతలాగా వర్షాకాలం వల్ల కొంత ఎఫెక్ట్ అయినా ఆల్రెడీ పనులు వేగవంతంగా నడుస్తున్నాయి. అట్లే మేడిపల్లి ఓసీలో ఏదైతే పంపుడు స్టోరేజ్ ప్లాంట్ కోసము చైర్మన్ బలరాం సార్ యొక్క ఆదేశాల మేరకు దాన్ని త్వరితగతిన ఈ వ్యాప్కోస్ కంపెనీ వాళ్ళు డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసే పనులు కూడా వేగంగా నడుస్తున్నాయి. వారితో చర్చలు జరపడం జరుగుతున్నది టెక్నికల్గా. అతి తొందరలోనే వారు కూడా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తామని వారు పనులు వారు స్టడీ చేస్తున్నారు. అట్లే ఈ యొక్క మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఒక వాల్వో ట్రైనింగ్ బ్యాచ్ ఒకటి ఇవ్వడం జరిగింది. మళ్ళీ త్వరలోనే ఓన్లీ గోదావరిఖని ప్రాంత యువత కోసం ఒకటి వాల్వో ట్రైనింగ్ పెట్టే ఆలోచన ఉన్నది.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో వాడవాడల ఘనంగా సద్దుల బతుకమ్మను మహిళామణులు నిర్వహించారు. ఆటపాటలతో బతుకమ్మలను పూజించారు. సింగరేణి ఆర్జీవన్ ఆధ్వర్యంలో కూడా సద్దుల బతుకమ్మ వేడుకలు కన్నుల పండువగా జరిగాయి. పలువురు ఈ కార్యక్రమాల్లో పాల్గొనగా పోలీసులు గట్టి బందోబస్తును నిర్వహించారు.
గారు కూడా, ఎమ్మెల్యే గారు సతీమణి గారు, వారు కూడా మరి ఇంత చక్కటి కార్యక్రమానికి అయితే రావడం జరిగిందండి. మరి మన తెలంగాణ ఆడపడుచులందరి పక్షాన మరి ఎమ్మెల్యే గారికి వారి సతీమణి గారు.
మేమే వేసేటోళ్ళం. మా అమ్మ చూపించేది పక్కకు కూర్చొని. ఈడ కింద ఇదే ఆకే.
ఇవి ఎక్స్ట్రా ఇక్కడ
ఆకే
డౌన్ అవుతుంది, ఆకే మంచిది.
ఎందుకంటే ఆకు వేసుకుంటే పెట్టాలి, అప్పుడే గట్టిగా అవుతుంది. పెట్టిందా? కరెక్ట్.
ఇవి కట్ట.
కత్తెర తర్వాత కట్ చేయాలి. ఈడ ఆకులు తక్కువ.
క్యాంపర్ వస్తుంది, క్యాంపర్లో
ఎవరు ఎత్తు చేస్తే అంత. ఇప్పుడేమో బతుకమ్మ తడకలు పెట్టి పూలు రుద్దుతారు.
హైట్ బాగా కావాలి, బరువు తగ్గాలని నా ప్లాన్.
బరువు ఏమైంది?
ఇక రైలు
లైట్లన్నీ బంద్ చేసింది.
అక్కడ ఉన్న ఎల్లో పెద్ద మనిషి.
ఇక ఈ ఆకులు గుర్తుపట్టినా. That is experience.
చిన్నప్పుడు రమేష్ అన్న సంచి పట్టుకొని పోయేది అట్లా.
గుట్టకు అన్ని బండ్లు వేసుకొని పోయేది. 10 మంది కింటాలు కింటాలు పట్టుకొచ్చేది. మాకు ఇక నలుగురు అక్క చెల్లెలు కదా పోటీ, అందరు జంట.
ఉండాలి.
రామగుండంలో అద్భుతంగా బతుకమ్మ వేడుకలు వాడ వాడ జరుగుతూ ఉన్నాయి. మరి అలా ఆఫీసర్స్ కుటుంబ సభ్యులందరూ కూడా ఆర్సీఓ క్లబ్లో ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నటువంటి అక్క చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, విజయదశమి దసరా పండుగ శుభాకాంక్షలు. చాలా గొప్పగా ఇంత పెద్ద బతుకమ్మ పెట్టి మీరు ఈరోజు మన సంస్కృతిని, తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని ఇలా కళ్ళకు కట్టినట్టుగా అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు గాను మీరు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రామగుండం అద్భుతంగా సింగరేణి నగరం ఒక కనివిని ఎరగని రీతిలో గతంలో అంటే never before and ever after అన్నట్టుగా మరి సింగరేణి సహకారంతో అద్భుతంగా అభివృద్ధి చెందుతూ ఉంది. విద్యా కేంద్రంగా, వైద్య కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, అదే మాదిరిగా అన్ని విభాగాల్లో అటు పవర్ ప్లాంట్స్ మరి సింగరేణి అద్భుతంగా ఇది చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. ఇక్కడ నన్ను శాసనసభ్యుడిగా అవకాశం కల్పించిన మీరు నేను చేస్తున్న అభివృద్ధి ఇంకా ఉత్సాహంగా ముందుకు పోవడానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ, ఇక్కడ పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి సంబంధం ఉన్నటువంటి అధికారులు కాబట్టి మీరు ఇచ్చే సందేశం కూడా గతాన్ని, గత 50 సంవత్సరాల ముందు ఈరోజు అద్భుతంగా పోయేదాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మీ వంతు కృషి చేస్తూ.
Jagadamba linen cotton store Godavarikhani. 1000 రూపాయలకే 4 ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే 4 షర్ట్ క్లాత్, 1000 రూపాయలకే 2 రేమోండ్స్ ప్యాంట్ క్లాత్స్, 1000 రూపాయలకే 2 అరవింద్ ప్యాంట్ క్లాత్, 599 రూపాయలకి 60 white linen shirt. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
ఉన్నటువంటి ఈ శుభ సందర్భంలో సార్ అయితే మరి టెంకాయ తోటి అమ్మవారిని ఆరాధిస్తున్నారు. టెంకాయ కొట్టి అమ్మవారికి నమస్కరించుకుంటున్నారు. అలాగే మేడం గారు కూడా టెంకాయ కొట్టాల్సిందిగా కోరుకుంటున్నామండి. అలాగే క్రమంలో పార్టిసిపేట్ చేయాలి.
తర్వాత గుర్తింపు సంఘం union assistant branch secretary Shri Ranga Srinivas గారు.
ఎంతో చక్కగా కన్నుల విందు పండగలాగా అమ్మవార్లు ఇక్కడ బతుకమ్మ అని ఎంతో అందంగా తయారు చేసి బ్యూటిఫుల్గా it's all like a సనర్జ to all eyes. And I really thank my sister Anitha, GM గారు అండ్ ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కుటుంబం, మా ఏసీపీ అన్న, మా స్వామి, ఎవ్రీబడి అండ్ అందరూ సింగరేణి ఫ్యామిలీ, ఇక్కడ ఉన్న రాజ్ ఠాకూర్ గారి కుటుంబాలు అందరికీ కూడా ధన్యవాదాలు. హ్యాపీ బతుకమ్మ. ఈరోజు మీ అందరికీ కూడా దుర్గామాత బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్క కుటుంబంలో ఉండి మీ అందరూ హ్యాపీనెస్తోనే always you have to be happy and thank you so much.
ఒకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా. ఇదంతా మన వేదిక, దీన్ని ఎంజాయ్ చేద్దాం. ఈరోజు 12 1 గంట దాకా కూడా మనదే. ఈరోజు అష్టమి, రేపటికి కూడా ఉన్నది.
అట్లనే మరి బతుకమ్మ అంటేనే తెలంగాణ వందల సంవత్సరాల క్రితం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగం ఇది. ఈ బతుకమ్మ ఆశీస్సులు మన మీద ఉండాలని, అలాగే దుర్గామాత ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, మన RG1 area అన్నింట్లో ముందుండాలని, ఆర్థికంగా, ప్రొడక్షన్ పరంగా అన్ని రకాలుగా ముందుండాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.